నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇది MARUTI CIAZ vehicle అండి. ఎక్స్ట్రాడినరీ కార్ అండి. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. వేరియంట్ చూసుకున్నట్టయితే అల్ఫా వేరియంట్ అండి. అన్నిటికంటే టాప్ మోడల్. దీనిపైన ఇంకా వేరే వేరియంట్ అయితే ఏదీ లేదు. అల్ఫా అంటే అన్నిటికంటే టాప్ మోడల్. బండి మోడల్ చూసినట్లయితే 2019 మోడల్, 2019 అల్ఫా వేరియంట్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టారు. కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. ఇప్పటి వరకు ఒక 50-60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి. ఇది న్యూ షేప్ వెహికల్ చూసుకోవచ్చు. 2019 బండి, 2019 ఏడవ నెల బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, అది కూడా షోరూంలోనే. కీ అయితే ప్రస్తుతానికి అయితే ఒకటి ఉంది, ఇంకొక కీ వచ్చిన తర్వాత అయితే ఇస్తా అన్నారు. టైర్ కండిషన్ అయితే ఇదే అండి, డేట్తో పాటు ఉంది, కావాలంటే చూసుకోవచ్చు. 2019 సియాజ్ కారు గురించి నేను చాలా వీడియోల్లో చెప్పానండి. ఈ కారు వాడిన వాళ్ళు వేరే కారు ఎక్కినా కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. ఇంకా దీనికి అలవాటు పడ్డ వాళ్ళు వేరే కారు యూజ్ చేసినా సాటిస్ఫై అవ్వరండి. ఎందుకంటే నేను వాడాను కాబట్టి చెప్తున్నా నేను. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇది అల్ఫా వేరియంట్ కాబట్టి అన్ని ఫీచర్స్ ఉంటాయండి దీంట్లో. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఫోన్ లిఫ్టింగ్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, automatic climate control AC, touch screen, reverse camera, 2 air bags, wood finishing అయితే ఉంటుంది, చూసుకోవచ్చు, క్రోమ్ ఫినిషింగ్ లెక్క. ఒకసారి వెహికల్ మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. డ్రైవర్ డోర్ ఓపెన్ ఉంది, నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇవి కూడా చూసుకోవచ్చు, మీకు అర్థమైపోతుంది బటన్స్ ఎంత నీట్గా ఉన్నాయన్నది. చాలా నీట్గా వాడారండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు మీటర్ రీడింగ్ చూపించడం మర్చిపోయాను. Power windows, power steering, mirror adjusting, auto fold mirrors. 48,070 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఏ పీసు రీప్లేస్ కాలేదండి, అన్ని బండితో పాటు వచ్చిన డోర్లు, గ్లాసెస్ ఉన్నాయి.
ఈ వెనకాల సీట్లో కూర్చున్న ఒక్కసారి చూడండి, ఇక్కడ ఎంత స్పేసియస్గా ఉందో. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా. గింత కూడా ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ ఇది సియాజ్ లోగో ఊడిపోయింది, అది పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్ లేదు, ఆల్ ఒరిజినల్. డిక్కీలో కూడా చూసుకోవచ్చు,
सब नहीं डालना।
ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. వెనకాల డిక్కీలో కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. వెనక నుంచి కూడా 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. బానెట్ ఓపెన్ కాదు. ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి, ఇది చూసుకోవచ్చు. స్కెచ్ మార్కింగ్ కూడా అలాయ్ వీల్ మీద కూడా ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ అట్లాంటిది ఏం లేవు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇది ఫ్రంట్ పొజిషన్, బానెట్ పట్టి కంపెనీ స్టిక్కర్స్తో సహా ఉంది ఒరిజినల్గా. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఇప్పుడే వాషింగ్ చేపించి తీసుకొచ్చి అయితే చూపిస్తున్నాను. యాప్రాన్ చూసుకోవచ్చు, ఏబిఎస్ చూసుకోవచ్చు. బండి ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. గేర్ బాక్స్ సీల్ ఉంది, చూసుకోవచ్చు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి. 2019 model, alpha variant, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 48,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు నేను వీడియో చేయను, పెట్టనండి. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. డీజిల్ కార్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 6,25,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది అల్ఫా వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్ ఇది. అల్ఫా వేరియంట్ 6,25,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం అలా ఉందండి కార్ అయితే. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక చిన్నపాటి పొడవు ఉన్నట్టు ఉంటుందండి ఈ సియాజ్ వెహికల్ మాత్రం. ఇంటీరియర్లో కానీ ఎక్స్టీరియర్ కానీ అసలు ఒక చిన్న వంక పెట్టేది లేదు బండికి. వీడియో.